Jammikunta municipality పరిధిలో మహిళలు ముందడుగు వేసి అభివృద్ధిని సాధించవచ్చని మున్సిపల్ కమిషనర్ అన్నారు. శుక్రవారం జీవనజ్యోతి పట్టణ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ పట్టణంలో మహిళలు మీరు తీసుకునే లోన్తో ఆర్థికంగా ఎదగాలని, జమ్మికుంట మున్సిపాలిటీ ప్లాస్టిక్ నిర్మూలనకు మహిళలు ముందడుగు వేస్తే సంపూర్ణంగా నిర్మూలించవచ్చని ఆయన అన్నారు. మహిళా సంఘాలలో ఉన్న సంఘ సభ్యులకు జూట్ బ్యాగ్స్ అందించామని, మహిళలు కూరగాయలకు ఎటువంటి షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా వాటిని ఉపయోగించాలని, ప్లాస్టిక్ కవర్లను పూర్తిగా నిర్మూలించాలని ఆయన సూచించారు. మహిళలు మీరు సంఘం నుంచి తీసుకునే లోను ఇప్పటి వరకు ఇరవై లక్షలు, అది కోటి రూపాయల వరకు తీసుకోవాలని, మహిళలు ఆ లోన్తో ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడే స్థాయికి ఎదగాలని కమిషనర్ మహమ్మద్ అయాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈఈ శ్రీకాంత్, జీవనజ్యోతి పట్టణ సమైక్య అధ్యక్షురాలు రాణి, కార్యదర్శి మౌనిక, కోశాధికారి గీత, సిఎల్ఆర్పీలు జ్యోతి, మంజుల, టిఎల్ఎఫ్ ఆర్పి సరళతో పాటు సమైక్య అధ్యక్షులు పలువురు పాల్గొన్నారు.
ఇంకా కోటి రూపాయలు పోవాలి. ఏంటమ్మా ఆ? కోటి రూపాయలు ఇవ్వాలి, రేపు ఏంటి? ఏం లేదు కోటి రూపాయలు. ఓకే, ఆ, ఒక ప్లాట్ కొంటే కోటి రూపాయలు అంటారు. కోటి రూపాయలు పెద్ద అమౌంట్ కాదు. ఓకే, ఒక ప్లాట్ కూడా వస్తలేదు. ఓకే, సో కోటి కాదు, మీకు మీరు లక్ష జస్ట్ ఇరవై లక్షల నుండి యాభై యాభై కోటికి పోవాలా. ఎట్లా పోతాం మనం? బిజినెస్ పరంగానే పోవాలా. ఆ ఇంట్రెస్ట్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు మోసపోయిన మొత్తం అందరూ ఇబ్బంది పడతారు. సో ఏదైనా మంచి బిజినెస్ పెట్టి, ఇప్పుడు వాటర్ ప్లాంట్ ఉంది, ఎవరెవరో నడుపుతారు. మీకు ఇంతకుముందు చెప్పిన వాటర్ ప్లాంట్ కానివ్వండి, ఇంకా వేరే ప్లాస్టిక్ జూట్ బ్యాగ్ బిజినెస్ కానివ్వండి, అవునా కాదా?